Kamareddy జిల్లా వ్యాప్తంగా రోజుకో చోట సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుని మోసపోతున్నారు. కామారెడ్డి జిల్లా భిక్కనూరు మండలం బస్వాపూర్ గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఫేస్బుక్ చూస్తుండగా లాటరీ యాడ్ కనబడటంతో ఆ వ్యక్తి లింక్ను క్లిక్ చేశాడు. దీంతో అరవై లక్షల నగదు, పది తులాల బంగారం లాటరీలో గెలుపొందారని అవతలి వ్యక్తులు వాట్సాప్ కాల్ చేసి తెలిపారు. ట్యాక్స్ల కోసం కొంత నగదు పంపాలంటూ అవతలి వ్యక్తులు నమ్మించారు. దీంతో అవతలి వ్యక్తుల మాటలు నమ్మి విడతల వారీగా కలిపి ఆన్లైన్ అకౌంట్ ద్వారా ఏడు లక్షల ఇరవై వేలు బాధితుడు చెల్లించాడు. తిరిగి ఫోన్ చేయడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. మోసపోయానని గ్రహించి వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు ఫోన్ చేసి బాధితుడు ఫిర్యాదు చేశాడు. బాధితుడు స్థానిక బిక్కనూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు భిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్ తెలిపారు. గుర్తు తెలియని ఫోన్ నెంబర్లు, మెసేజ్లు, వాట్సాప్ నెంబర్లు, లింకుల పట్ల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా లింకులు కానీ మెసేజ్లు కానీ పంపిస్తే ఓపెన్ చేయకూడదని పోలీసులు సూచిస్తున్నారు. ఎవరైనా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకుని మోసపోతే వెంటనే వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని జిల్లా పోలీసులు సూచిస్తున్నారు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!